ఖరీదైన భోజనం తింటూ చాలా మంది దాస జనంతో విలాస జీవితం గడుపుతుండేవాడు సుఖపడుతుండేవాడు అతని ఇంటి ముందు వాకిట్లో లాజర్ అనే పేరుగల ఒక దరిద్రుడు ఉండేవాడు అతడు చినిగిపోయిన బట్టలతో అతని ఒళ్లందా కురుపులతో పున్నతో నిందినవాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండేవాడు ఆ ధనవంతుని భోజనపు బల్ల మీద నుండి పడే రొట్టెముకలతో ఆకలి తీర్చుకోవాలి అని అనుకుంటాడు అంతేకాక కుక్కరు వచ్చి ఆ దరిద్రుని కురుపులు నాకే అతను ఈ లోకంలో ఆకలితో పేదరికంతో వ్యాధులతో ఎంతో బాధపడ్డాడు కాని ఎవరికీ కష్టము కరిగించలేదు కొన్ని రోజులకు లాదరు చనిపోతాడు అతడు దేవదూతో చేత కొని పొగడి అబ్రాహము ప్రక్కనుంచబడ్డాడు ఒకరోజు రోజు ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడతాడు తను నరకంలో బాధపడుచుంటాడు ఆ ధనవంతుడు కన్ను నెత్తి దూరం నుండి అబ్రాహము పెక్కన ఆనుకొని ఉన్న లాజర్ను చూచి దండివైన అబ్రాహమా నా ఎందుకు కనికరపడి తన బ్రేరుకునను నీళ్ళలో ముంచి నా నాలుకను చెల్లాచుటప్ లాజా పంపుము నేను ఈ అగ్నిజాలలో యాతన పడుచున్నాను అని కేకలు వేసి చెప్పాను అప్పుడు అబ్రహాము కుమారుడా